ఈ ఏడాది ఉర్రూతొలగించిన పాటలెన్నో సంగీత ప్రియుల మదిని దోచేస్తాయి. ముఖ్యంగా బాలీవుడ్లో లెక్కకు మిక్కిలి పాటలు జనం నోట్లో నానాయి, అదిరేటి స్టెప్పులు వేయించాయి. 2011లో బాలీవుడ్, టాలీవుడ్లో జోష్ తెప్పించిన పాటల్ని ఓసారి చూద్దాం.
2011లో జనం ఆదరణ పొందిన పాటల్లో తను వెడ్స్ మనులోని పంజాబీ బాణీలు సడీగలీ, లౌంగ్డా లష్కరా ప్రేక్షకులకు అసలు సిసులు మజారందించాయి. ఇక ఈ ఏడాది మొదటి నుంచి వివాదాల్లో నలుగుతూ భారీ అంచనాలతో విడుదలైన డర్టీ పిక్చర్లోని ఊ లలలా కిక్కెక్కించింది. విద్యాబాలన్ అభినయంతో పాటు ఈ బాణి ప్రేక్షకులను మైమరిపించింది.
छेड़ेंगे हम तुझको, लड़की तू है बड़ी बुम्बाट। आहा आहा आहा, उलाला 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 उलाला, तू है मेरी फैंटेसी।
రోహన్ సిప్పి దర్శకత్వం వహించి నిర్మించిన దమ్మారో దమ్ చిత్రం ఆశించిన విజయం సాధించలేకపోయినా అందులో ఒక గీతానికి దీపికా పదుకొనే చేసిన నృత్యం హాట్ హాట్ గా మాస్ ప్రేక్షకులకు నచ్చేసింది. బాణి ఏదైనా, సాహిత్యం ఎలా ఉన్నా సరదాగా పాడుకోవడానికి అనువుగా ఉన్న పాటలకు బ్రహ్మరథం పట్టారు ప్రేక్షకులు. ఢిల్లీ బెల్లీలోని భాగ్డీకే బోస్ పాటకు యువత దాసోహమైంది.
ओ my God लग गई, क्या से क्या हुआ, देखा तो कटोरा।
రావణ్ ప్రచారం కోసం కింగ్ ఖాన్ ఎన్నో ప్రయోగాలు చేశాడు. ఈ క్రమంలోనే చమ్మకు చెల్లో అనే పాటను యూట్యూబ్లో ముందే పెట్టేశారు. ఈ గీతాన్ని స్వల్ప వ్యవధిలోనే కోట్లాది జనం నెట్లో వీక్షించారు.
ఏఆర్ రెహమాన్ సంగీతం అందించిన రాక్ స్టార్ అందరినీ ఆకట్టుకుంది. సడ్డా హక్, ట్యాంగో ఫర్తాజ్, కున్ ఫయాకున్ పాటల్లో అందరూ సునాయాసంగా పాడగలిగే సాహిత్యం ఉండడం వల్ల సినీ ప్రియుల మది గెలుచుకోగలిగాయి. కత్రినా కైఫ్ ఏటా ఐటం పాటల్లో సందడి చేస్తోంది. అగ్నిపథ్లోని చిక్నీ చమేలీ పాట విడుదలకు ముందే మాస్ను ఉర్రూతలూగించింది. ఇక టాలీవుడ్ విషయానికొస్తే ఉద్యమ గీతం జైబోలో తెలంగాణ చిత్రంలోని పొడుస్తున్న పొద్దు మీద జనంతో స్టెప్పులేయించింది. చిన్న పెద్ద తేడా లేకుండా అందరి ఆదరణ చూరగొంది.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా.
రంగం చిత్రంలోని ఎందుకో ఏమో అనే పాట దుమ్ము రేపింది. సెల్ ఫోన్లలో రింగ్ టోన్లుగా, కాలర్ ట్యూన్లుగా ప్రాచుర్యం పొందింది.
ఎందుకో ఏమో తుళ్ళి తిరిగెను మనసే, పిచ్చి పరుగు తీసే వెళ్ళి విరిసెను వయసే. ఎందుకో ఏమో గుండె దరువులు వేసే, కొంటె తలపులు తోచే, పొంగి పొరలేను ఆసే. ఏదో గజిబిజిగా గజిబిజిగా కనిపించే రూపం రేపు తరిగనని తరిగ.
దూకుడు చిత్రంలో పూవై పూవై అలాగే దేత్తడి పాటలు జనంతో స్టెప్పులేయించాయి.
సరి వచ్చి ఎదుట పడి తెగబడుతూ రచ్చి నిశానా ధన ధన హమేషా ఖడల్ ఖడల్ మంటూ కలయబడి కలకలమే రేపే బినా ఏ భలా బురా సోచే.
నువ్విలా చిత్రంలోని అరచేతిని వదలని గీతై అనే పాట సంగీత సాహిత్య పరంగా విజయాన్నందుకుంది. అందుకే సంగీత అభిమానుల్ని పరవశింపజేసింది.
ఎటు చూసినా నువ్విలా, ఏం చేసినా నువ్విలా, వెంటాడుతూ నువ్విలా, వేధిస్తూ నువ్విలా, అరచేతిని వదలని గీతై అసలేంటో నువ్విలా, నా నుదుటిన చెరగని రాతే అయ్యావే నువ్విలా.
ఇటీవలే విడుదలైన పంజా సినిమాలోని నీ చురుచుర చూపులే అన్న పాట కూడా ఆదరణ పొందింది.
నీ చుర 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 చూపులే పంజ, సల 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 ఊపిరే పంజ, నర నరమున నెత్తురే పంజ, అణు అణువున సత్తువే పంజ, అది పెరగని వేగమే పంజ, అదరని పెను ధైర్యమే పంజ, పెద వంచున మౌనమే పంజ, పదునగు ఆలోచనే పంజ.
కీరవాణి స్వరాలు సమకూర్చిన రాజన్న చిత్రం పాటలన్నీ జనానికి చేరువయ్యాయి.
అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని? తల్లి నిన్ను తాకితేనే తనువు పులకరిస్తుంది, నీ ఎదపై.